అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం ఇంట్లో బీరువాని ఏ దిక్కున పెట్టాలి, బీరువాని ఎలా పెడితే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, మనం డబ్బులని బంగారాన్ని ఎప్పుడూ కూడా బీరువాలోనే పెడుతూ ఉంటాము. అందుకోసం బీరువా పెట్టే విషయంలో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎంతో కష్టపడిన డబ్బులని కానీ నగలని కానీ బీరువాలోనే పెడుతూ ఉంటాము. అటువంటి బీరువాని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని మనకి వాస్తుశాస్త్రం తెలియచేస్తుంది. ఏ దిక్కున బీరువా పెడితే మనకి ఇంట్లో డబ్బులు అనేది నిల్వ ఉంటాయి, ధన నష్టం జరగకుండా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా బీరువాని పెట్టడంలో వాస్తుశాస్త్ర నియమాలు అనేవి మనం తప్పకుండా పాటించాలి. ఉత్తర వాయువ్యంలో బీరువాని పెట్టి డబ్బులు నగలు ఆ బీరువాలో పెట్టడం వల్ల మన ఇంట్లో ధనం అనేది పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉంటారని వాస్తుశాస్త్రం తెలియచేస్తుంది. అలానే మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలానే ఉత్తరం పడమర మనం బీరువాని పెట్టేటప్పుడు ఉత్తరం వైపు బీరువా వెనుక భాగం చూసే విధంగా మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల మన ఇంట్లో డబ్బులు నగలు అనేది రెట్టింపు అవుతాయని మనకు వాస్తుశాస్త్రం తెలియచేస్తుంది. అలానే నైరుతి మూలలో బీరువాని పెట్టి డబ్బులు నగలు దానిలో పెడితే మనకి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. అలా పెడితే బీరువాలో డబ్బులు నగలు అసలు పెరగవని, జీవితంలో ఆర్థిక అభివృద్ధి అనేది ఉండదని మనకు వాస్తుశాస్త్రం తెలియచేస్తుంది. అందుకోసం మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలంటే బీరువాని సరైన స్థానంలో పెట్టడంతో పాటు మనం కొన్ని జాగ్రత్తలను కూడా తప్పకుండా తీసుకోవాలి. డబ్బును నిర్లక్ష్యంగా ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని వాస్తుశాస్త్రం తెలియచేస్తుంది. అలానే మనం బీరువా తలుపులు తీయగానే చక్కని సువాసన వచ్చేలాగా చూసుకోవాలి. దుస్తువులు దుర్వాసన రాకుండా చూసుకోవాలి. అలాంటి వాసనలు వస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి నిమిషం కూడా ఉండదు. అలానే మనం బీరువా ముందు భాగంలో పసుపు కుంకుమతో చక్కగా సవ్య దిశలో మాత్రమే స్వస్తిక్ నామాన్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవటం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే బీరువాపై ఏనుగులతో కూడిన లక్ష్మీదేవి ఫోటో ఉంటే చాలా మంచిది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఏనుగుల తొండాలు అనేవి ఎంత ఎత్తులో ఉంటే అంత మంచిది అని చెబుతూ ఉంటారు.